ఓపెన్ చేస్తే చిన్న పల్లెటూరు, బర్డ్స్, మైనస్ మైనస్ పక్షి ఉంటాయి కదా, గోరింకలు స్టోరీ అన్నమాట. మా తాతయ్య చెప్పిన చిన్న చిన్న కథలు. ఇప్పుడు నేను అవి విని యూట్యూబ్లో చెప్తున్నా. లేదు మంచిగా చెప్తాడు మా తాత యూట్యూబ్లో అతనిది పెట్టి అప్పుడు చేయమంటే చేస్తాను. చాలా నీట్గా కథలు చెప్తుంటాడు. ఒకనప్పుడంటే 1997 మాకు అప్పట్లో కరెంట్ లేవు, ఏం లేవు. 2005లో మేబీ రావచ్చింది. అప్పుడు మాకు కథలు చెప్పాడు మా తాతయ్య ఎప్పుడు. మేము 90s kids కదా, రోజు కథలు అతనే చెప్తాడు. మేము డైలీ అదే కథలు వినేవాళ్ళం. మైనా స్టోరీ చెప్తా ఇప్పుడు. నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు అనుకో ఫోన్లు అన్నీ వచ్చాక అన్నీ ఫోన్లోనే చూస్తున్నాం కాబట్టి కొంచెం ఇదిగా తెలిసింది. అప్పుడు మాకు కథలు చెప్పేవాడు. అదే మీకు నచ్చితే పల్లెటూరులో కొంతమంది ఉంటారు కదా, నైట్ పూట వినుకుంటూ పడుకుంటారు చూడు, అలా చిన్న స్టోరీ నచ్చితే ఇంకో స్టోరీ చెప్తా. స్టోరీ అనుకోకండి, చిన్న కథ అనుకోండి. చిన్న చిన్న వీడియోలు చెప్తూ ఉంటా. ఓకే, మైనస్ గురించి చెప్తున్నా వినండి. ఒక ఊర్లో అంటే చిన్న పల్లెటూరులో, అది బ్రాహ్మణ్స్ ఊరు అన్నమాట. అక్కడ మైనస్ ఉండేది 7. అవి బయట తినకుండా ఈ కార్తీక స్నానాల దగ్గర వచ్చి తినేవి అనమాట. వచ్చి డైలీ అక్కడే తినుకుంటూ అక్కడే అన్నీ చేస్తూ ఉండేవి. ఇంకోటి మాత్రం మిడతలు పురుగులు తినేవి అనమాట. డైలీ ఎందుకురా అక్కడ తింటావు, ఇక్కడ వచ్చి తినచ్చు కదా అంటే, దానికన్నా పుష్టిహారం ఇదే ఉంది కదా, మంచి టేస్ట్ అన్నీ అంటుంది ఆ ఒక పక్షి. ఈ 6 పక్షులు చెప్పినా వినేది కాదనమాట. మాకెందుకు లేదు, నాకెందుకు అది, నాకు ఈ ఆహారమే మంచిది అనేది. ఎంత చెప్పినా వీళ్ళు డైలీ కార్తీక స్నానాలు చేస్తారు. ఇవి పూజలు ఉంటారు చూడు, గుళ్ళో పూజలు చేసేవాళ్ళు, ఇంట్లో కార్తీక స్నానం చేసేవాళ్ళు. వాళ్ళు పెట్టే ప్రసాదాలు, లేయ్యలు, గంధలు, అరటి మొక్క, అరటి పళ్ళు అన్నీ ఈ పక్షులు తినేవి అన్నమాట. డైలీ అలా అంటే ఒకరోజు నైట్ అనమాట, అర్ధరాత్రి మంచి వాన వచ్చింది, పెద్ద తుఫాను. తుఫాన్తో వచ్చిన తర్వాత ఇది చెట్టు మీద పడుకుంటాయి ఇక పక్షులు మొత్తం. ఈ 6 ఒక సైడ్ పడుకుంటే ఇది కొంచెం సైడ్న పడుకుంటుంది అనమాట. ఎందుకంటే ఇది మిడతలు తినేదాంతో కలవదనమాట అది.
అప్పుడేమో వర్షానికి తుఫానికి మొత్తం వచ్చి కొట్టుకెళ్ళిపోద్ది. ఏది మంచి ఉదు తుఫాన్తో ఫుల్లుగా తడిసిపోయి పక్షులు మొత్తం చనిపోద్ది అనమాట. చనిపోయిన తర్వాత ఏమవుద్ది, పుట్టుక అనేది ఇంకో పుట్టుక ఉంటుంది కదా. అది చూస్తే ఒక ఊళ్ళో ఏడుగురు ప్రెగ్నెన్సీలో ఉండి ఒకేసారి జన్మనిస్తారు అనమాట, ఒకే మంత్. ఈ ఊర్లో ఉండేవాడు కదా ఒకడు, బయట వెళ్ళి జంతువులు పక్షులు కొట్టి కొట్టి తినేవాడు. వీళ్ళు మాత్రం ఆహారం పండించుకొని అన్నీ ఈ వెజిటేరియన్లు తినేవాడు కొంతమంది ఉంటారు కదా ఊళ్ళో, జంతువులు పక్షులు పట్టి పట్టి తినేవాళ్ళు ఎలా ఉంటారో అలాంటిదే ఈ ఊర్లో అక్కడ జన్మనిస్తారనమాట. ఈ ఏడు పక్షులు ఆరుగురికి ఒకేలాంటి మంచి మంచిగా పుడతారు పిల్లలు. వీడికి మాత్రం వంకర టింకరగా పుడతారు. వంకర టింకరగా పుడితే ఏటి ఇలా అయింది, ఏం జరిగింది అని పూజారి దగ్గర వెళ్ళాక పూజారి అంటాడు అనమాట, అందరికీ మంచిగా పుడితే నాకు ఏంటి ఇలాంటి పిల్లలు పుట్టారు, కాలు చేతి వంక మొత్తం వంక అని వీడు చెప్తాడనమాట పూజారి. నువ్వు చేసే పని ఏంటి, జంతువుల్ని చంపడము పక్షుల్ని చంపడము, అయ్యే నీకు కర్మ. ఏమంటారు అది, కర్మ. కర్మ తగిలింది కదా, అది నువ్వు అనుభవించు, నువ్వు చేసిన పనికి ఇప్పుడు నీ కూతురు అనుభవించుద్ది అంటారు అనమాట. కొద్ది ఏళ్ళ తర్వాత పిల్లలు పెద్ద అవుతారు. అందరు బయటకు వెళ్తే వీడి కూతురుకి మాత్రం బయటకు పంపడానికి కాళ్ళు చేతులు రావు కదా. పెద్ద మనిషి వీడు చేసిన వల్ల వీడి తప్పు ఇంకో జన్మలో ఆ పక్షి చేసి ఉంటుంది. ఇంతవరకే story. Second half next part 2లో కలుసుకుందాం. నచ్చితే ఒక లైక్ చేయండి భయ్యా, సబ్స్క్రైబ్ ఏమొద్దు, నాకు వ్యూవర్స్ కావాలి. కొంచెం ఫాలో అవ్వండి, లైక్ చేయండి అంతే. సబ్స్క్రైబ్ వద్దు, సారీ ఫాలో వద్దు, ఓన్లీ లైక్. ఎందుకంటే నా వీడియో 10 మందికి వెళ్తున్నా, ఎక్కడ వెళ్తున్నా మీ లొకేషన్తో ఒక్క కామెంట్ పెట్టండి భయ్యా, కామెంట్ అండ్ లైక్స్ ప్లీజ్. ఇది నాకు ఒక ఎడిటర్ కావాలి, దీన్ని బట్టి స్టోరీ బట్టి ఎడిటింగ్ చేస్తుంటే చూసేవాళ్ళు కొంచెం బాగుంటుంది కదండి. దాన్ని బట్టి నేను మనీ పే చేస్తాను. ఎడిటర్ ఉంటే ఈ వీడియో చూసి ఉంటే కొంచెం ఫాలో అప్ అవ్వండి భయ్యా. Thank you. Part 2లో కలుసుకుందాం.